హాయ్ వ్యూవర్స్, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తించిన విధానం పట్ల ఆల్మోస్ట్ తెలుగు ప్రజానికంతో పాటు రాజకీయాలకు సంబంధించి దేశవ్యాప్తంగా ఎప్పుడన్నా ఏవైనా ఆలోచించి చర్చించే వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఏ చంద్రబాబునైతే, ఏ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయితే ఇష్టం రీతిలో మాట్లాడారో, నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను. చంద్రబాబు అనే వ్యక్తిని కేసీఆర్ అనబడే ఇంకో వ్యక్తి ఎలా మాట్లాడారు ఏంటి అని చెక్ చేసుకుంటా పోతే అసలు వీరిద్దరికి ఎదురు పడరేమో, ఎదురు పడ్డా కనీసం పలకరించుకోరేమో అన్న ఫీలింగ్ అనమాట అందరూ కూడా. రెండు వేల పద్దెనిమిది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలప్పుడు కేసీఆర్ మాట్లాడిన మాటలు, ముఖ్యంగా చంద్రబాబు గురించి ఆయన మాట్లాడిన మాటలు తలుచుకుంటే ఇదేంటి, రెండు వేల తొమ్మిదిలో మహాకూటమిని ఫామ్ చేసినప్పుడు ఇదే కేసీఆర్ చంద్రబాబు గురించి ఎలా పొగిడాడు, ఎలా మాట్లాడాడు. తర్వాత ఆయన అమరావతి శంకుస్థాపనప్పుడు ఏపీకి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాడు. గతంలోకి వెళ్ళినట్టయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇదే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆంధ్రప్రదేశ్ ఇలాగే ఉండాలి, విభజన అవసరం లేదని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు, అండ్ గంతకు ముందు మన చంద్రబాబు గురించి అసలు ఆయన పరిపాలన ఎలా ఉండిద్ది ఏంటని పొగిడినవి, ఇవన్నీ కూడా మైండ్లో పెట్టుకున్నప్పుడు రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలప్పుడు మాట్లాడినవి ఏవైతే ఉన్నాయో అవే ఇప్పటికి అందరూ కూడా కళ్ళ ముందు కనిపిస్తుంటాయి. ఆ విజువల్స్, ఆ మాటలు చెవులు ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ఇట్లాంటి డర్టీ పొలిటీషియన్ నేను చూడలేదు ఇంతవరకు అని చెప్పేసి అన్నాడు కేసీఆర్. ఎవరి గురించి? చంద్రబాబు గురించి. తర్వాత ఆయన మాట్లాడినంత వరస్ట్ ఇంగ్లీషు, బట్లర్ ఇంగ్లీషు ఎవరు మాట్లాడరు ఏంటని చెప్పేసి ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులు కూడా, టాప్ మోస్ట్ బిలియనీర్లు కూడా చంద్రబాబు గారితో ఎన్నో సందర్భాల్లో డిస్కషన్ జరిపారు. అటువంటి అప్పుడు కూడా ఆయన మాట్లాడిన భాష ఏదైతే దానినే ఈయన తక్కువ చేసి మాట్లాడాడు. ఆ తర్వాత తెలంగాణకి అన్యాయం జరగటానికి కారణం చంద్రబాబు అన్నాడు. ఇక ఘోరాతి ఘోరంగా ఆయన గురించి మాట్లాడున్నాడు. అసలు కలవరంకి ఎప్పుడు కూడా అటువంటి వ్యక్తిని. కానీ నిన్న చంద్రబాబు గారు వెళ్ళి పరామర్శించొచ్చున్నారు. ఎవరిని? కేసీఆర్ని. ఆసుపత్రిలో ఉంటే పోనీ ఈ పరామర్శకు ముందన్న ఒకసారి మనం తీసుకుందాం. ఏ రోజు కూడా ఒకవేళ కేటీఆర్ ఎప్పుడన్నా IT సంస్థలు వచ్చినప్పుడు అప్పుడు ఎప్పుడన్నా మాట్లాడి ఉండొచ్చు కాక, పొగిడి ఉండొచ్చు కాక. ఆయన కూడా మొన్న మధ్య ఎవరో ఒక ఆయన మొత్తం హైదరాబాద్ నేనే కట్టా అని అంటూ ఉంటాడు. ఎప్పుడో బేగంపేటలో ఆల్రెడీ వచ్చింది, ఈయన కొత్త తెచ్చింది అని మరలా ఆయన కూడా మాట్లాడతాడు. కేటీఆర్ కూడా రెండు నాలుకల ధోరణి. బట్ ఇంటర్నేషనల్ సదస్సులో ఆయన ఓపెనింగ్ అని చెప్పిన సందర్భం ఉంది, ఇదంతా కూడా చంద్రబాబు గారి వాళ్ళే అని చెప్పేసి. కానీ కేసీఆర్ మాత్రం అబ్బే ఇప్పుడు ఒప్పుకున్నది లేదు, అండ్ మోరోవర్ ఎప్పటికప్పుడు కించపరుస్తూనే ఉన్నాడు. ఇవే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో మాట్లాడిన మాటల్ని, ఇవే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత కూడా చూసుకుంటే ఆ రోజు కాంగ్రెస్తో పొత్తు పెట్టుకొని ఆయన ఇక్కడైతే తెలంగాణలో మమ్మల్ని ఓడిద్దామని చూస్తున్నాడు. అందుకు గాను ఈరోజు జగన్కి ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో మేము హెల్ప్ చేయాల్సింది చేసి ఆయన గెలిపించి చంద్రబాబు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో ఓపెన్గా ఒప్పుకున్న సందర్భాలే మనం ఉన్నాయి. అంటే ఇప్పుడు అంతా నేను ఏం చెప్తున్నాను, ఏం మాట్లాడుతున్నానంటే, మన పెద్దవాళ్ళు చెప్తారు, అరే శుభకార్యం రా అన్నప్పుడు అయినోడైనా పగోడైనా శుభకార్యానికి పిలిస్తే బావాలి. ఒకవేళ అక్కడ అవతలున్న మనిషి కష్టంలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు, వెళ్ళి ఓదార్చాలి, కష్టం ఏంటో తెలుసుకుని ఆ కష్టం తీర్చాలనుకున్నప్పుడు అవతలున్న వాడు అయినోడైనా పగోడైనా నిన్ను పిలవకపోయినా నువ్వు వెళ్ళి ఏం జరిగింది ఏంటో నువ్వు మాట్లాడాలి. అందుకే రోడ్డు మీద కూడా మన ఏదైనా చిన్న ఇబ్బందులు ఉంటే ఎవరో తెలియని వాళ్ళు కూడా వచ్చి ఏమైంది బాబు ఏంటి బాబు అని చెప్పేసి అంటారు. అదే మన సంతోషం ఉన్నామనుకోండి, మన అనుకున్నవాడే వచ్చి ఏరా మస్తు హ్యాపీగా ఉన్నా ఏంటి సంగతి అని చెప్పేసి అంటారు. బయట వాళ్ళు వచ్చి ఏం బాబు భలే హ్యాపీగా ఉన్నా ఏంది కథ అని అడగరు. బేసిక్ అనమాట. ఇవి తెలుసు కాబట్టే మనుషులందు మహర్షివి కదయ్యా నువ్వు అని చెప్పేసి ఈరోజు చంద్రబాబు అంతా అంటున్నారు. కారణం ఏంటి? అనరాని మాటలు ఆయన అన్న, ఒకనాడు ఆయన మంత్రివర్గంలో పనిచేసి ఆయన చెప్పినట్టుగా చేసిన తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఈరోజు కేసీఆర్ ఈ స్థాయిలో ఉన్న, తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న, అయినా కానీ చంద్రబాబు అనరాని మాటలు వాళ్ళు అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఒకటే అనుకున్నాడు, రాజకీయాలు వేరు, మనుషుల యొక్క మనస్తత్వాలు అండ్ మానవత్వంతో ఉన్నటువంటి అంశాలు అవి వేరు అనుకున్నాడు. దానివల్లే వెళ్ళారు సొంత తమ్ముడి లెక్క తనతో కలిసి పనిచేస్తున్నటువంటి ఒక లీడర్ని ఎలా గౌరవించాలో, ఎలా పరామర్శించాలో అలా ఆసుపత్రిలో పరామర్శించాడు. ఇదే చంద్రబాబు నాయుడు యొక్క భార్యని అనరాని మాటలు ఈ వైసీపీలు అన్నప్పుడు కానీ, ఇదే చంద్రబాబు నాయుడిని అనరాని మాటలు ఆ వైసీపీలు అంటున్నప్పుడు కానీ నోరెత్తి ఒక్క మాట అనలేదు వీళ్ళు. కానీ ఈరోజు ఆయన కష్టంలో ఉంటే, ఆసుపత్రి బెడ్ మీద ఉంటే వెళ్ళి పరామర్శించి ఏం జరిగింది, ఎలా జరిగింది, ఇప్పుడంతా ఓకేనా ఏంటి, ఆయనకి ఏ లోటు లేదు, అంతా బాగానే ఉంది, కాకపోతే నిజంగానే సర్జరీ జరిగింది, ఆసుపత్రిలో ఉన్నారు, రికవర్ అవ్వాలి, రికవర్ అవుతారు. కానీ ఓ పలకరింపు అనేది ఉంది చూశారు, దాని వాల్యూ చాలా గొప్పదే. అది తెలుసు చంద్రబాబు గారికి. మీరు బాగా గుర్తు తెచ్చుకోండి, టీడీపీలో పనిచేసి వేరే పార్టీలోకి వెళ్ళినా వారు చంద్రబాబు గారు అనరాని మాటలు అన్నా, వారు కష్టంలో ఉన్నారన్నా, వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఇబ్బందికర పరిస్థితి ఉందన్నా వెళ్ళి పెద్ద తరహాలో వ్యవహరిస్తారు. అది చంద్రబాబు యొక్క వ్యక్తిత్వం. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్న విధానం చూసి అంతా బిత్తరపోతా ఉన్నారు. అసలు ఈ మనిషికి తెలియదా, మానవ సంబంధాలు తెలియవా, మానవత్వం ఏంటంటో తెలియదా అని అంటున్నారు. కారణం, ఏ జగన్మోహన్ రెడ్డికి అయితే గెలుపుని తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టారో ఏ జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి అయితే వాళ్ళు గెలిచిన తర్వాత కేసీఆర్కి వచ్చి నమస్కారాలు తెలియజేస్తూ పాదాబంధనం చేసినంత పని చేస్తూ అసలు ఏదైనా సరే ఇక మీరు కనుసన్నల్లో మేము నడుస్తున్నట్టుగా హింట్ ఇచ్చేసినటువంటి వీళ్ళు ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ లేకపోయేటప్పటికి కనీసం మనిషిని పలకరింపు కూడా లేదా డైరెక్ట్గా. ఏ చిన్న అవసరం వచ్చినా సరే ఎక్కడికైనా వెళ్ళే వ్యక్తిత్వం మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఏ చిన్న అవసరం అంటే ఇన్ the sense ఆయనకి కంఫర్ట్ వేలో ఉంది అండ్ ఖచ్చితంగా అది మనం వెళ్ళాలనుకుంటే అండ్ దానివల్ల మన భవిష్యత్తులో ఉపయోగం ఉంది అనుకుంటే కానీ వెళ్తారు ఆయన. వాళ్ళ పార్టీ వాళ్ళకి సంబంధించి ఏదో ఫంక్షన్లు అంటే కూడా రాష్ట్రంలో వచ్చే తుఫాను చల్లలాడుతున్న మూమెంట్లో కూడా వెళ్ళి శుభాకాంక్షలు చెప్పొచ్చారు. ఎస్, తప్పట్ను. సో శుభకార్యానికి వెళ్ళి ఆ రకం చెప్పొచ్చినోడివి ఇక్కడ మిమ్మల్ని మీ గెలుపు కారణమైన మనిషి, మీ అపోనెంట్ మనిషిని అనరాని మాట్లాడిన మనిషి ఈరోజు కష్టకాలంలో ఆపత్కాలంలో ఆ రకంగా మా ఆసుపత్రుల్లో ఉంటే కనీసం పలకరించాలి కదా. ఏ పలకరింపు లేదు. ఈరోజు అంతా షాక్ అవుతూ ఉన్నారు. ఇదేంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా, లేదంటే తెలిసి కూడా ఇలా చేస్తున్నాడా, లేదంటే ఆయన వ్యక్తిత్వం ఇదా అని చెప్పేసి. సో కన్క్లూజన్, చంద్రబాబు అనే మనిషి ఆయన మనిషి కాదు మహర్షి అని చెప్పేసి నేను అంట. ఆయన ఎన్ని మాటలను అనేవాడిని, అవతలని వాడు పగోడైనా సొంతోడైనా ఎవడైనా కానివ్వండి, కష్టంలో ఉన్నారు అంటే ఈయన ఆ కష్టాన్ని తీర్చడం కోసం ఎంత ఎఫర్ట్ పెట్టగలరో అంత ఎఫర్ట్ పెడతాడు. సో చివరిగా ఒక్క మాట, రాజకీయాలు అన్నప్పుడు ఇప్పుడున్నటువంటి మూమెంట్లో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని చూసి నేర్చుకోవాలి అని ఇప్పుడొచ్చే యూత్కి ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, పార్టీని పటిష్టపరిచే విషయంలో కావచ్చు, పొత్తులు పెట్టుకొని విజయాన్ని అందుకునే విషయంలో కావచ్చు, జాతీయ రాజకీయాల్లో సుస్థిర ప్రభుత్వం ఏర్పడే ఏర్పరిచిన విషయంలో కావచ్చు, జాతి ప్రయోజనాల కోసం ఎంత దూరమైన వెళ్ళే విషయంలో కావచ్చు, అంతర్జాతీయ నిపుణులతో కూడా మాట్లాడి లోకల్గా the best work అనేది చేసి చూపించి శాబాష్ అనిపించుకునే విషయంలో కావచ్చు, ఇలా ప్రతి దానిలో అండి వంక పెడతానికి ఆ చంద్రుడికైనా మచ్చ ఉందేమో కానీ ఈ చంద్రుడికి మాత్రం మచ్చ లేదు, ఉండదు. ఉన్నదల్లా ఒకే ఒకటి, గొప్పదైన మానవత్వం, నాయకత్వం. అన్నింటికి మించి పూర్వకాలంలో ఉండే మహర్షులు ఎటువంటి వాళ్ళు, ఇదిగో మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి గొప్ప మహర్షి మన చంద్రబాబు గారి అంటంలో ఎటువంటి సందేహం లేదు.